ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా మీకు ఈ అరచేతిలో ఎన్ని రేఖలు ఉన్నప్పటికీ, అరచేతిలో ఎన్ని మంచి రేఖలు ఉన్నప్పటికీ ఈ బిట్టు అంగారక బిట్టు అనేటువంటిది ఈ బిట్లో చూడండి, ఈ బిట్లో ఈ బిట్టు డౌన్లో ఉండి, ఏ బిట్టు, ఈ బిట్టు అనేది గుంతగా ఉండి అక్కడ కానీ కత్తిరి కానీ ఉన్న ఎడల, అంగారక బిట్టు గుంతగా ఉండి డౌన్లో ఉండి గుంతగా ఉన్న ఎడల ప్రతి ప్రయత్నము ప్రతి ప్రయత్నం కూడా మీకు కష్టంగా ఉండును. మీరు ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని విధాలా ప్రయత్నించినా మీకు నిరంతరం పరీక్షాకాలంగా చెప్పవచ్చు. ఈ రేఖలు ఏమున్నప్పటికీ అయితే కానీ ఈ రేఖ ఉండి సూర్యరేఖ ఉన్నా ధనరేఖ ఉన్నా ఈ రేఖ దాటుకొని పోయిన తర్వాతనే మీకు మేలు జరుగుతుంది. ధనరేఖ ఎలా ఉన్నప్పుడు ఈ గుంట అనేటువంటిది పోవాలంటే ఈ గుంట పోయే వరకు ఈ రేఖలు అనేటివి మంచిగా స్పష్టంగా ఏర్పడాలి. ఈ ధనరేఖ, ఈ రవిరేఖ, దానికి తోడు ఈ గురుస్థానంలో కూడా మంచి సింబల్స్ కానీ ఉంటే మంచి గుర్తులు. ఇప్పుడు దీంట్లో కత్తి ఉండింది అనుకో, సంసారం నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా సైతుంటే మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. గురుస్థానంలో కత్తిరి ఎవరికైతే ఉంటుందో ఇక్కడ గుంతుండి ఆ భర్త ఎన్ని ఖర్చులు పెడుతున్నప్పటికీ, ఎన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నప్పటికీ భర్తను సపోర్ట్ చేస్తుంది. నాలుగు అరిచినా కూడా భర్తను సపోర్ట్ చేసే భార్య దొరుకుతుంది. అదేవిధంగా మీకు మొన్నే చెప్పాను, ఈ రవిరేఖ బుద్ధిరేఖ కింద ప్రారంభమైన వారు ఈ బుద్ధిరేఖ కింద ప్రారంభమైన ఎన్నో కష్టాలు పడి అడ్డంకులను ఎదుర్కొని జీవితంలో పైకి వచ్చి ధనం సంపాదిస్తారు. దానికి కారణం ఏంటంటే బుద్ధిరేఖ కింద ప్రారంభమైందంటే ఇక్కడ మీకు అంగార స్థానం మధ్యస్థానం గుంట అయింది. పల్లంగా ఉన్నా పర్వాలేదు కానీ ఇక్కడ గుంత అయ్యి ఆ గుంతకు తోడు కత్తిరిందనుకో, ఈ రేఖ ఇది ఇది ఈ రేఖ ఉన్నప్పుడు అనేక కష్ట నష్టాలు పడి చివరికి విజయులుగా నిలుద్దురు. ఈ రవిరేఖ అనేటువంటిది ఇక్కడి నుంచి ప్రారంభమైతే కింద నుంచి ఇది ఉన్నప్పటికీ అనేక కష్ట నష్టములకు గురై జీవితము ఏమిట్రా ఈ జీవితం అనేటువంటి బాధతో కష్టాలు పడి సమస్యలు ఎదుర్కొని ప్రతి ప్రయత్నం కూడా మీకు మొదటగా సక్సెస్ కాదు, తర్వాత సక్సెస్ అవుతుంది. అంటే మీరు ప్రయత్నం అనేది విరమించకూడదు, స్వార్థం అనేది రాకూడదు, మోసం అనేది మీ దరిదాపులోకి రానియకుండా మనం సేవాగుణంతో మనం ఉండాలి కానీ వేరే విధంగా ఉండదు. ఉంటే మీరు విజయులుగా నిలుస్తారు. అలాగా ఉన్న కష్టాలు, సమస్యలు, మోసాలుగా పాల్పడితే మాత్రం మీకు యథాప్రకారంగా జీవితం అలానే ఉంటుంది. ఇంకా సమస్యలు కొని తెచ్చుకుంటారు. అదేవిధంగా దానికి తోడు ఇక్కడ మణిబంధ రేఖల మూడుగా ఉంటే ఈ గుంత ఖర్చులు అయినప్పటికీ ఒక పక్క ఖర్చులు పెట్టినప్పటికీ మరో పక్క ధనం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా శుక్రస్థానంలో నుంచి ఒక రేఖ బయలుదేరి శని స్థానం ఒకటి, రవిస్థానం కానీ బయలుదేరింది అనుకో, అప్పుడు ఈ పాప ఎన్నో బాధలు పడి కష్టాలు పడి ఏది చేసినా నష్టం వస్తుందని చెప్పి ఈ శుక్రస్థానం నుంచి రవిస్థానం పోతే మీకు సహాయకులుగా మీ బంధువులు ఉంటారు, తోబట్టువులు ఉంటారు. అంటే ఈ గుంతను బేస్ చేసుకుని ఈరోజు రేఖ చెప్తున్నాను. శుక్ర ఈ బంగారు స్థానం మీరు ఎన్ని చేసినా మాకు ఎన్ని రేఖలు ఉన్నా పలానోడు ఈ విధంగా జరుగుతున్న ఒక కామెంట్ పెట్టాడు, అయ్యా అన్ని రేఖలు ఉన్నాయి అతను పలానా అంటే ఇక్కడ గుంత అనేది ఈ గుంత చూసుకోవాలి, ఈ గుంత చూసుకోవాలి, ఇక్కడ ఈ ఏళ్ళు మధ్య గ్యాప్ చూసుకోవాలి. ఈ రెండు ఏళ్ళ మధ్య గ్యాప్ ఎక్కువ ఉన్నా, ఈ మధ్యలో గుంత ఉండి కత్తిరున్నా వారు వచ్చిన రూపాయి ఖర్చు పెట్టుకుంటూ ఎంత చదువుకున్నా మామూలుగా కామన్గా పని చేసుకుంటూ కష్టపడి పని చేసుకుంటూ పైకి వస్తూ ఉంటారు. అదేవిధంగా మనం చెప్పాను ఇక్కడ నక్షత్రం కూడా ఉండింది అనుకోండి, ఇక్కడ రవిస్థానంలో రవిరేఖ మీద నక్షత్రం కూడా ఉంటే పలు భాషల్లో పండితుడిగా ప్రసిద్ధి, అంటే భాషా పండితుడిగా ప్రసిద్ధి చెందుతారు. ఈ విధంగా రేఖ ఉంటే భాషా పండితుడిగా ప్రసిద్ధి పొందేవారికి నక్షత్రం గుర్తు రవిరేఖలో రవిస్థానంలో ఉంటుంది. అదేవిధంగా అదే చెప్పింది, ప్రయత్నం అనేది విరమించకుండా ఉండాలి. అయా పలానా పండితుడు శాస్త్ర పండితుడు చెప్పాడు నా అదృష్ట రేఖలు ఉన్నాయి, ఇది ఉన్నాయి, అందుకే ఇక్కడ ఇది చూసుకోవాలి, ఇక్కడ ఈ యొక్క గుంట చూసుకోవాలి, ఈ యొక్క గ్యాప్లు చూసుకోవాలి. ఈ రెండు చూసుకుంటే ప్రయత్నం లోపం ఉంటుంది. మనం చెప్పాను, మనం చేసే స్నేహం కూడా మంచిదే ఉండాలి. మానవత్వంతో కూడిన ఆలోచన పనులతో మనం సాయం చేస్తే ఎన్ని బాధలు వచ్చినా పంచుకుంటూ పైకి పోగలము, సక్సెస్ కాగలము. అదేవిధంగా ఆరోగ్య రేఖలు 3 శీలికలు ఉండి ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ ఆరోగ్య రేఖ ఉంది కదా, ఇప్పుడు ఈ గుంత గురించి చెప్పుకుంటూ ఆరోగ్య రేఖలో 3 చీలికలు వచ్చాయి. ఒకటి ఎట్లా పోయింది, ఒకటి ఎట్లా వచ్చింది, ఒకటి ఎట్లా వచ్చింది. అంటే ఆరోగ్య రేఖ చీలింది, ఇట్లా చీలింది. ఈ చీలిన రేఖలు అనేటువంటివి చూడండి, ఈ ఆరోగ్య రేఖ, ఇది ఆరోగ్య రేఖ. ఈ ఆరోగ్య రేఖ శుక్రస్థానం నుంచి రావచ్చు, కింద నుంచి అట్లయితే బుధస్థానం వచ్చేది ఆరోగ్య రేఖ. ఈ రేఖ ఒకటి చీలి రవిస్థానం అయింది, ఒకటి పోయింది శనిస్థానం అయింది. ఈ శనిస్థానం పోయింది, ఒకటి రవిస్థానం అయింది, ఒకటి బుధ, 3 బాయిలు చీలింది చూడు. ఒక రకంగా త్రిశూలాన్ని పోలి ఉంటుంది, లేదా గండ్రగొడ్డల్ని పోలి ఉంటుంది. ఇలా రేఖలుంటే వచ్చిన ప్రతి సమస్యను నరుక్కుంటూ పోతూ చివరికి సక్సెస్ అవి ధనాన్ని సంపాదిస్తారు. ఇది చూడండి, ఇది గండ్రగొడ్డల ఆకారం. ఇది చూడండి, ఇది ఇలా ఉండి ఇలా గండ్రగొడ్డలాగా ఉంటే ఈ విధంగా ఆకారంలో ఉంటే వచ్చిన ప్రతి సమస్యని ఎదుర్కొంటూ, అంటే కొట్టడం కాదు, గండ్రగొడ్డలాగా వచ్చిన చెట్టుని ఎలా కొట్టుకుంటారో వచ్చిన కష్టాలన్నీ నరుక్కుంటూ చివరికి విజయాలుగా నిలిచే వారికి ఈ యొక్క ఆరోగ్య రేఖలో ఈ విధంగా రేఖలు ఉంటాయి. అదేవిధంగా బుద్ధిరేఖను దాటి నక్షత్రం గుర్తు ఉంటే కంటి చూపు తగ్గుతూ ఉంది. ఇప్పుడు ఈ యొక్క దీంట్లో అయితే ఇవన్నీ బాగానే ఉంటాయి, నక్షత్రం ఉంటే అన్ని పండితులు అవుతారని, కానీ కంటి చూపుడికి ప్రమాదము. ఈ యొక్క రవిరేఖ ఇది ఉంది కదా, ఇది పోతూ ఈ విధంగా నక్షత్రం గుర్తుగానే ఉంటే, అంటే నక్షత్రం పైన ఉంటే కింద బుద్ధి ఇక్కడ చూడండి, ఇక్కడ బుద్ధి రేఖ పైన ఇక్కడ కానీ నక్షత్రం గుర్తు కానీ ఈ రవిరేఖలో కానీ ఉంటే ఇట్లా పోయే రేఖలో ఈ మధ్య భాగంలో నక్షత్రం గుర్తు కానీ ఉంటే మరి కంటి చూపు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా చంద్రస్థానం అడుగు నుండి చూడండి ఇలా ఉంది కదా, ఏదో ఒక టాపిక్లో ఒక్కొక్క బిట్లో ఒక్కొక్క రేఖ వస్తుంది. ఆ వచ్చినప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కామెంట్ చేస్తారు, అబ్బా నువ్వు మనం చెప్పావు నాకు అదృష్ట రేఖ ఉందని. ఆ అదృష్ట రేఖ అనేటువంటిది ఆ షార్ట్ వీడియోలో ఆ రేఖ గురించే చెప్పగలరు కాబట్టి చెప్పుంటారు. మొత్తం డీటెయిల్స్ అనేది శాస్త్రం అనేది పూర్తిగా అవగాహన ఉంటే తప్ప జ్యోతిష్య పండితులకి ఉండదు. కానీ అదృష్ట రేఖ ఉంటే కష్టాలు సమస్యలు దాటుకొని అభివృద్ధి సాధించగలరు. అదేవిధంగా ఇది చంద్రస్థానం అడుగు. ఈ చంద్రస్థానం అడుగు భాగం నుండి రవిరేఖ పోయింది. ఇది చంద్రస్థానం ఇక్కడి నుంచి ఈ బిట్టంతా ఇదంతా చంద్రస్థానం కిందకు వస్తుంది. ఇక్కడ దాకా ఈ ఏలుకి ఈ మధ్య ఇదంతా కూడా చంద్రస్థానం కిందకు వస్తుంది. చంద్రస్థానం అడుగు నుండి ఒక రేఖ రవిస్థానం పోయిన యెడల, లేదు ఇట్లా కాకుండా ఏడు నుంచైనా ఇదో చూడండి, ఏడు నుంచైనా ఒక రేఖ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రేఖ అయినా కుంటూ ఉంది అంటే, కుంటూ ఉందంటే సమస్యలు ఫేస్ చేసిన వ్యక్తికి రేఖ కుంటూ ఉంటుంది. అదేవిధంగా చంద్రస్థానం పోతే వీరికి భార్య వల్ల యోగము. భార్య వల్ల యోగం ఎవరికి వస్తుందంటే చంద్రస్థానం నుంచి ఒక రేఖ ఈ విధంగా రవిస్థానం పోతే భార్య వల్ల యోగం కలుగుతుంది. అదేవిధంగా ఆయుష రేఖ కిందకి సాగిన రేఖలు కానున్నాయి అనుకో, ఇదే చూడండి, ఇవన్నీ ఒకదానికొకటి అదృష్టానికి ఆరోగ్యానికి సంబంధాలు ఉంటాయి. ఈ భార్య వల్ల అదృష్టం ఉంటుంది, కానీ కిందికి దిగే రేఖల వల్ల ఏముంటుంది, అనారోగ్యం గురవుతారు. మనకు అదృష్టం ఉన్నప్పటికీ అనారోగ్యం వల్ల కొన్ని సాధించుకోలేమని తెలియజేస్తాయి ఈ విధంగా రేఖలు ఉంటే. అదేవిధంగా బుద్ధి రేఖలు కూడా ఇలా కిందకుండే రేఖలు ఉంటే పైకి పోయే రేఖలు కాదు, బుద్ధి మాంద్యం కూడా ఏర్పడుతుంది. ఏం చేయాలో తోసని పరిస్థితి ఏర్పడుతుంది. అయ్యా నాకేం రేఖలు బాగున్నాయి, రేఖలు బాగున్నా మన చుట్టూ వాతావరణం కూడా ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నాయి, భార్యకి ఈ విధంగా రేఖలు ఉన్నా కూడా మిమ్మల్ని టార్చర్ పెడుతూ ఉంటుంది. అర్థమైందా? అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు కొన్ని సక్సెస్ కాలేరు. అదే దైవ బలము తోడవ్వాలి, మనిషి యొక్క స్వభావం మారాలి, మంచి గుణము మంచి లక్షణము సాటి వ్యక్తి సాయం చేయాలనే లక్షణం ఉన్నప్పుడు కొన్ని చెడులు అనేటువంటి తప్పించుకోవచ్చు.
అదేవిధంగా ఈ హృదయరేఖ ఇది ఉంది కదా, ఇది హృదయరేఖ. ఈ హృదయరేఖ ఈ రెండు రేఖల మధ్య గ్యాప్ కానీ ఉండిందనుకో, హృదయరేఖ బుద్ధిరేఖ మధ్య గ్యాప్ బాగా ఎక్కువ ఉంటే నమ్మిన వారికి సహాయం చేయడు. అంటే ఈ యొక్క గ్యాప్ అనేది మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. అప్పుడు ఒక రకంగా చెప్తున్నాను. ఈ గ్యాప్ అనేది మధ్యస్థంగా ఉండింది అనుకో, ఇలా కాకుండా చిన్నది కాకుండా పెద్దది కాకుండా మధ్యస్థంగా ఉండింది అనుకో, అటువంటి వాడితే దురాశపరుడు, తన గౌరవాన్ని కాపాడుకునే వారుగా, జవదాటని వారుగా ఉంటారు. నమ్మిన వారికి సాయం చేయకపోయినా చెడు చేయరు. ఇలాంటి వారు గ్యాప్ మధ్యస్థంగా ఉంటే నమ్మిన వారిని తనకు లాభం లేకపోయినా చెడు చేయాలనేటువంటి ఆలోచన వారికి రాదు. అదేవిధంగా ఈ రేఖలో చీలికలు ఎక్కువనే అనుకో, ఇలా హృదయ రేఖది, ఈ రేఖలో ఎక్కువ చీలికలు కానీ ఉంటే ఇతరులను ఏమార్చి మోసం గుణం చేసే ఉంటుంది. ఇతరులను ఏమార్చి మోసం చేసే గుణం ఈ విధంగా చీలికలు ఉంటే ఉంటుంది. ఇతరులు ఏమార్చడం అలవాటుగా మారిపోయి ఉంటుంది. కానీ కొన్ని మనం ఏం చేయలేనప్పటికీ జాగ్రత్త పడడానికి ఇవన్నీ నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ రేఖలో దీపము, దీపం అంటే చూడండి ఇలా ఈ దీపాలు, ఈ నల్లని సుక్కలు, గొలుసు, చూడండి గొలుసులాగా ఈ విధంగా రేఖ ఇలా ఉంది కదా, గొలుసు, గొలుసు అంటే ఎలా ఉంటుంది, ఈ విధంగా గొలుసులు ఉంటే వారికి హృదయము గుండె అనేటువంటిది డ్యామేజ్లో ఉందని అర్థము. అదేవిధంగా ప్రేమలో ఓటమి అనేది వస్తుంది. నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. వీరికి ఇలాంటి వారికి మెదడు జబ్బులు ఎక్కువగా వస్తుంటాయి. అదేవిధంగా గొలుసు కట్టలు అనేటువంటివి ఏ రేఖలో ఉంటే ఆ రేఖకు సంబంధించినటువంటి, ఇది బుద్ధి రేఖలో ఉంటే బుద్ధి మాంద్యము, ఆత్మరేఖలో ఉంటే శరీరంలో శరీరానికి అనారోగ్యము, ఆత్మరేఖలో ఉంటే హృదయానికి గుండెకి భార్యాభర్తలకి మధ్య సంబంధాలు తెగిపోయే విధంగా వారికి అనారోగ్యం ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.